ఇవాళ 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మొత్తం గవర్నమెంట్ కూడా ప్రజల కోసం ఏ విధంగా పనిచేసిందని చెప్పడానికి కూలంకుషంగా వివరించడం జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం, మన చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 100 రోజుల్లో ఇన్ని ప్రోగ్రామ్స్ చేయడం, ప్రజలకి మధ్యలో పోవడం అనేది ఎప్పుడు చూడలే. మనం వచ్చి రాగానే మెగా డిఎస్సి కింద 16,000 పై చీలిక ఉద్యోగాలు సంతకం పెట్టడం కానీ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, అలాగే మన పెద్దమ్మలకి పెద్దవాళ్ళకి అంతా కూడా పెన్షన్ ఒకేసారి మొదటి నెల 7,000 తీసుకెళ్ళి ఇంటింటి ఇవ్వడం కూడా ఎప్పుడు మనం చూడలే, భారతదేశ చరిత్రలో మనం చూడలే. అలాంటిది మన భారతదేశ చరిత్రలోనే ప్రప్రథమంగా ఒక అవ్వాతాతకు కానీ, వితంతువు కానీ, వికలాంగులు కానీ ఇంటికి పోయి పెన్షన్ ఇచ్చి వచ్చాం 7,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెల నుంచే. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి గత 5 సంవత్సరాల్లో లేని విధంగా మొదటి తారీఖునే ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో జీతాలు పడేటట్టు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తామని చెప్పడానికి, ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం పనిచేస్తామని చెప్పడానికి వేరే చెప్పాల్సిన అవసరం లే. ఇంకా రానున్న రోజుల్లో ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని కార్యాచరణ జరుగుతూ ఉంది. మన పుత్తూరులో కూడా చాలా వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. చిన్న సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ, నీళ్లు కానీ ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంది. ఖచ్చితంగా అది కూడా కార్యాచరణలో పెట్టడం జరుగుతుంది. టెండర్లు పిలుస్తాం, ప్రతి ఇంటికి కూడా నీటి కుళాయి ఇవ్వబోతున్నాం. అలాగే కాలువలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, బ్యాలెన్స్ సిమెంట్ రోడ్లు కూడా పెట్టేయడం జరిగింది. అది కూడా త్వరలో వర్క్స్ టేకప్ చేయబోతున్నాం. ఎప్పుడు 5 సంవత్సరాల్లో టేకప్ చేయని వర్క్స్ కూడా ఈ 2-3 నెలల్లో మొత్తం కూడా స్టార్ట్ చేయబోతున్నాం. మొత్తం పుత్తూరు మున్సిపాలిటీలో కానీ, పుత్తూరు రూరల్ మండలంలో కానీ, అలాగే యావత్ నగరి కాన్స్టిట్యున్సీ మొత్తం కానీ అది ఖచ్చితంగా ప్రజల సంక్షేమం చేసుకుంటూ మంచి పురోగతి కూడా చెందాలి, మంచి డెవలప్మెంట్ కూడా చూపించాలని చెప్పి ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వారు. అది మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా రిజల్ట్స్ కూడా చూడబోతున్నారు.